అరటి చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడ శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి కొలువై ఉంటారని విశ్వాసం. ఇంట్లో అరటి మొక్కను నాటడం ద్వారా గురుగ్రహం శుభ ఫలితాలు పొందుతారని పండితులు చెప్తున్నారు. అయితే ఈ అరటి చెట్టును ఇంటి ముందు కాకుండా ఇంటికి వెనుక నాటితే మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ చెట్టును ఎక్కడ నాటినా సరే సంతోషానికి, శ్రేయస్సుకు లోటు ఉండదని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ చెట్టు జీవితంలోని వైవాహిక కష్టాలను తొలగిస్తోంది. పెళ్లి కాని యువతులు అరటి చెట్టును పూజించడం ద్వారా త్వరితగతిన వివాహం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఏ ఇంట్లో అయితే అరటి చెట్టును పెంచుతారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్తున్నారు. అరటి చెట్టు ఉన్న ఇల్లు విద్యా జ్ఞానాన్ని పొందడంలో సహాయపడుతోంది. అరటి చెట్టు శాంతియుత సానుకూల శక్తిని ప్రసరింపచేయడంలో సహకరిస్తోంది. అరటి చెట్టుకు నీళ్లు పోయడం వలన ఐశ్వర్యం కలుగుతోంది. నిత్యం అరటి చెట్టును పూజించడం వలన శ్రీ మహావిష్ణువు కూడా ప్రసన్నుడవుతాడని, లక్ష్మీదేవికి అరటి పండును నైవేద్యంగా సమర్పిస్తే మంచిదని పండితులు చెప్తున్నారు. అరటి చెట్టు ధనం, ఆహారం, శాంతి, సంపత్తిని సూచిస్తోంది. అరటి చెట్టు గురుగ్రహానికి కారకం. గురుగ్రహ బలం ఎవరి జీవితంలో తక్కువగా ఉంటుందో వారు అరటి చెట్టును పూజించాలి. అయితే ఈ అరటి చెట్టును పడమర దక్షిణ దిశలో అరటి మొక్కను నాటకూడదని పండితులు చెప్తున్నారు. అరటి మొక్కను ఎల్లప్పుడూ కూడా తూర్పు లేదా ఉత్తర దిశలోనే నాటాలి. మంచి సంతానం కోసం కూడా అరటి చెట్టును నాటాలని పండితులు చెప్తున్నారు.